అయిపోయింది బావా, పిల్లకి పెళ్ళి అయిపోయింది. మన ఇద్దరం క్యారేజీ గిన్నెలు తోముకుంటూ సిగ్గులేని బ్రతుకు బ్రతుకుదాం. వాళ్ళిద్దరూ హాయిగా కాపురం చేసుకుంటూ ఉండగా ఇక నీ బ్రతికెందుకు బావా? చావు బావా చావు. నీ చావు నా కళ్ళారా చూసి అప్పుడు నేను చస్తాను.
తిరుపతి, ఆడి బాబు ఈడి పిలక నా చేతిలో పెట్టి సచ్చాడన్న సంగతి తెలియకీడి తైతక్కలాడుతున్నాడు. ఆ ముసలోడు చేసిన రుణం ఈవేళ నిప్పుల బాణమై కూర్చుంది. దాన్నొక్కసారి వదిలిపెట్టానంటే ఆ మొగుడు పెళ్ళాలిద్దరూ దారి లేక దిక్కులేక తెన్నులేక దీన హీన దరిద్ర దౌర్భాగ్య నిర్భాగ్య దుఃఖ దిక్కుమాలిన మొహాలేసుకుని నా కాళ్ల మీద పడి కుళ్ళి కుళ్ళి మళ్ళీ మళ్ళీ ఏడవాలి.
సర్లే, ఎందుకంత పెద్ద పెద్ద మాటలు కానీ ముందు ఆ బాణం వదులు
వదులుతాను.
ఏమిటి నువ్వు అనేది? మా నాన్న నరసరాజు దగ్గర అప్పు చేశాడా?
అని నేను అనడం లేదు. ఇందాక మా బావ అన్నాడు, ఇప్పుడు ఈ కాగితాలు అంటున్నాయి. పదేళ్ల క్రితం మీ నాన్న నాలుగు ఎకరాలు పారంపోకు తాకట్టు పెట్టి పదిహేను వేలు తీసుకున్నాడు. అది ఇప్పుడు వడ్డీతో కలిపి ఇరవై ఐదు వేలు అయి ఉంటుంది. ఇప్పుడు మీరు ఆ పొలాన్ని వదులుకున్నా మరో పదివేలు ఇవ్వాల్సి ఉంటుంది. ఇల్లు కూడా వదులుకుంటే బాకీ కింద సరిపోతుంది. లేకపోతే రెండు రోజుల్లోగా చెల్లించకపోతే కోర్టు నోటీస్ తీసుకొస్తాను. ఇంట్లో సామాన్లు వీధిలో పారేస్తాను. ఇంటికి తాళం వేస్తాను. మిమ్మల్ని బజారు పాలు చేస్తాను అని నేను అనలేదు, మా బావ చెప్పమన్నాడు.
తిరుపతి!
ఒకవేళ పొలం వదులుకుని మిగిలిన పదివేలు తీర్చలేకపోతే నువ్వు నీ పెళ్ళం వచ్చి తన కాళ్ళ మీద పడితే వాయిదాల పద్ధతిలో తీర్చుకోవడం ఒప్పుకుంటానన్నాడు. ఇది కూడా మా బావ చెప్పమన్నాడు, చెప్పాను, వస్తాను.
నాయనమ్మ, ఏమిటిదంతా? నాన్న ఆ దౌర్భాగ్యుడి దగ్గర అప్పు తెచ్చాడా? అసలు అంత అవసరం ఏమొచ్చింది? ఇదంతా నిజమేనా?
నిజమే, నిజమే బాబు. ఇప్పుడు నువ్వు అడుగుతుంటే అంతా గుర్తొచ్చి అర్థమవుతుంది. నీ చిన్నతనంలో మీ నాన్న స్వతంత్రోద్యమంలో తిండి తిప్పలు లేకుండా పాటుపడ్డాడు. దాన్ని గుర్తించి నువ్వు ఈ ఊరు వదిలిన ఏడాదికి అనుకుంటా ప్రభుత్వం నాలుగెకరాల బంజరు భూమి మీ నాన్నకి బహుమతిగా ఇచ్చింది.
అది తెలియగానే నరసరాజు వచ్చి ఆ పొలం తనకు అమ్మమన్నాడు. నా సేవను గుర్తించి దేశమిచ్చిన ఆ భూమి అమ్మలాంటిది, నీకు అమ్మనన్నాడు మీ నాన్న. ఆ తర్వాత డబ్బు కూడబెట్టి నాగలి ఎడ్లు కొని దాన్ని సాగు చేయాలనుకునేవాడు. ఆ రోజుల్లోనే నాకు పెద్ద జబ్బు చేసింది. మీ నాన్న నన్ను పట్నం తీసుకెళ్ళాడు, నాకు వైద్యం చేయించాడు. ఎక్కడిదిరా ఇంత డబ్బు అంటే ఇల్లమ్మో పొలమమ్మో తల తాకట్టు పెట్టో తెచ్చాను నీకెందుకు అనేవాడు.
ఇప్పుడు తెలిసింది, కన్న తల్లిని కాపాడుకోవడం కోసం తన సేవకి గుర్తింపుగా ఇచ్చిన భూమి కాస్త వాడి చేతిలో పెట్టుంటాడని.
నాయనమ్మ, స్వాతంత్ర్యం కోసం నాన్నగారు కూడా అంతో ఎంతో కృషి చేశారంటే నాకెంతో గర్వంగా ఉంది. ఆయన రక్తం పంచుకుని ఆయనకు వారసుడిగా పుట్టిన నేను ఆయన రుణం తీర్చాలన్నా, ఆయన ఆత్మకు శాంతి కలిగించాలన్నా నాన్నగారికి ప్రభుత్వం బహుమతిగా ఇచ్చిన ఆ భూమిని వెనక్కి తెచ్చుకోవాలి. అందుకు అవసరమైతే ఈ ఇల్లు వాకిలి అమ్మైనా సరే ఆ భూమిని దక్కించుకుంటాను.
మీరన్నట్టు ఆ భూమి మనది కావాలంటే ఈ ఇల్లు అమ్మితే చాలదండి.
ఈ నగలు కూడా అమ్మేయండి.
సీత.
అవునండి, మావయ్య గారి ఆత్మశాంతికి, మీ ఆశయం నెరవేరడానికి ఉపయోగపడని ఈ నగలు నాకెందుకండి? కోడలు ఒంటి మీద ఉండాల్సిన నగలు ఈ వంశానికే గర్వకారణమైన ఆ నేలను తిరిగి తెచ్చుకోవడానికి ఉపయోగపడితే ఏ లోకంలో ఉన్న మావయ్య గారు సంతోషిస్తారు. తీసుకోండి.
సీత, నిజంగా అర్థాంగి అనే పదానికి అర్థం నువ్వేననిపిస్తుంది.
పుట్టి మీద ముంత మట్టిలో పడ్డట్టు చక్కటి కొంపలోంచి గుడిసెలోకి వచ్చి పడ్డాం.
ఎక్కడున్నా సంతృప్తి ఉంటే చాలు మా అమ్మ, చల్లగా బ్రతికేయచ్చు.
సీత, ఆ నరసరాజు గారి బాకీ డబ్బు వాడి ముఖాన కొట్టి మన పొలం విడిపించాను. ఇదిగో కాగితాలు.
చాలా సంతోషం అండి.
సీతమ్మ, రాముడు నిజంగా తండ్రి రుణం తీర్చుకున్నాడమ్మా. మీ మామయ్యకి ఆ నాలుగెకరాలు, ఆ పక్కనే నాకు రెండెకరాలు అప్పట్లో ప్రభుత్వం ఇచ్చింది. గర్వంగా తీసుకున్న పొలాల్ని గొప్పగా పండించాలని ఎప్పుడూ నాతో అనేవాడు. ఆడి కోరిక తీరకుండానే తాకట్టెట్టి కన్ను మూశాడు. ఇప్పుడు రాముడు చేసిన పనికి నిజంగా ఆడి ఆత్మ శాంతిస్తుందమ్మా.
తాకట్టు విడిపించడమే కాదు మామయ్య, ఆ పొలాన్ని సాగు చేసి బంగారం పండించి నాన్న కన్న కలలు నిజం చేసి తీరుతాను.
ఏమయ్యా తిరుపతయ్యా, నరసరాజు గారు ఎక్కడా?
కోర్టు పని మీద పట్నం వెళ్ళాడు, కాసేపట్లో రావచ్చు.
ఆయన తొందరగా వచ్చేస్తే నా పని కూడా అయిపోతుంది. ఆయన కోసమే చూస్తున్నాను.
ఏమి నీ పని? సంబంధాలు చూడటమా? మా బావకి సంబంధం చూసేవా? నీ పిలకలాగి చేతికిచ్చి నీ తద్దినం పెట్టేస్తాను మీ ఇంటికి వచ్చి. నేను బ్రతకుండగా మా బావ పెళ్లి జరగడానికి వీలు లేదు.
అదేమిటయ్యా, మీ బావ పెళ్లి చేసుకుంటే నీకేమిటి?
నాకేమిటా? నాకేమిటో నాకు తెలుసు, భగవంతుడికి తెలుసు. నీకేం తెలుసు? నీకేం తెలుసా?
మంగళగౌరి, కుడికా లోపల పెట్టు. ఇదే మన ఇల్లు.
బావా, ఏమిటిది? ఎవరిమే?
నా అర్ధాంగి పేరు మంగళగౌరి. దేవుడు అమ్మగారిని లోపలికి తీసుకెళ్ళి వెళ్ళి.
రండి అమ్మగారు.
బావా, అక్రమం, అన్యాయం. కోర్టు పని మీద పట్నం వెళ్ళి పెళ్లి చేసుకొస్తావా? ఈ పెళ్లికి నేను ఒప్పుకోను బావా.
నువ్వెవరో ఒప్పుకోకపోవడానికి నేను దేవుడు గుళ్ళో పెళ్లి చేసుకుని వచ్చాను. అయినా నీకు ముందు చెబితే పూజారి వేషంలో అక్కడికి వచ్చి పెళ్లి చెడగొట్టేస్తావని నాకు తెలుసు, అందుకే నీకు నేను చెప్పలేదు.
బావా,
ఇదిగో ఊరు పెద్దలందరూ ఉండగా చెబుతున్నాను, మంగళగౌరి నా సహధర్మచారిణి. మాది పవిత్రమైన బంధం, ఎవ్వరూ విడదీయలేరు. రేపటి నుంచి ఇంటి పెత్తనమంతా ఆవిడదే. ఆవిడ ఉండమన్న వాళ్ళు ఉండాలి, పొమ్మన్న వాళ్ళు పోవాలి.
అయ్యగారు అయ్యగారు, అమ్మగారు వాంతులు చేసుకుంటున్నారు.
ఆ అమ్మగారు అక్కడికి నేను చెప్పాను కూడాను, ఆ హోటల్ పకోడియే దెబ్బ కొట్టేసి ఉంటుంది.
హోటల్ పకోడీ అంటున్నాడు. పకోడీ కాదు, చేకోడీ కాదు, శోభన అవ్వకుండానే వాంతులు అటు వాంతులు. అదేదో చూస్తాను.
మంగళ మంగళ, ఆ హోటల్ పకోడీ నీకు పడలేదు కదూ?
బావా, ఈ పకోడీ వాంతులు చేకోడి వాంతులు కావు, నాకేదో అనుమానంగానే ఉంది. అమ్మా చెల్లెమ్మా, నీకు చింతకాయలు మామిడికాయలు ఈ తినాలని ఉంది కాదు?
అవునన్నయ్య గారు.
ఏమిటి నువ్వు అనేది?
ఏమిటి నీకు ఇంకా అర్థం కాలేదా బావా? నాకు చెప్పకుండా గుళ్ళోకి వెళ్ళి పెళ్లి చేసుకొస్తావు. నీ మంగళ పెళ్లి కూతురు కాదు, పెళ్లి తల్లి.
నోర్మయ్, వాడు చెప్పేది నిజం కాదు కదూ? కాదు కదూ? కాదు.
అవునండి
మంగళ,
అవునండి, దేవుళ్ళలాంటి మీ ముందు నిజం దాయడం ఎందుకు? నేను ఒక అతన్ని ప్రేమించాను, అతనికి నా సర్వస్వం అర్పించాను. అతను నన్ను మోసం చేసి వెళ్ళిపోయాడు. అచ్చం మీలాగే ఉంటాడు అతను. అందుకే మీరు అడగగానే పెళ్లి కొప్పేసుకున్నాను. మీలో అతను చూసుకుంటూ.
నోర్మయ్, నువ్వు చేసిన పనికి నీ ప్రాణాలు ప్రాణాలు తీసేయాలి.
బావా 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 బావా, నెల తప్పిన ఆడదాని మీద చేయి చేసుకోకూడదు బావా, పువ్వు లేక చూసుకోవాలి.
తిరుపతి,
ఆ ఏమిటి బావా కేకలు? ఇప్పుడే పది మంది పెద్దలు ఉన్న సహధర్మచారిని, నా ధర్మపత్ని, వంకాయ అది ఇదని ఏవేవో అన్నావు. మరి ఇప్పుడు నీకు సంబంధం లేకుండా ఈ అమ్మాయికి నెల తప్పినట్టుగా వాళ్ళకి తెలిసిందంటే నీ పరువు ప్రతిష్టలు ఏమైపోతాయి? బుగ్గైపోతాయి, బూడిదైపోతాయి. ఈ ఊళ్ళో నీ పెద్దరికం పెంటకుప్ప పాలవుతుంది. నువ్వు రోడ్డు మీద వెళ్తే మొహాన్ని ఉమ్మేస్తారు. నీ చింతపిక్కల వంశం మంట కలిసిపోతుంది. నీ వ్యాపారం మానేసి కొత్తపల్లి నుంచి కోతిపల్లి పోవాల్సి వస్తుంది. అందుకే బావా నా మాట విని గుట్టు చప్పుడు కాకుండా మంగళని ఏలుకో.
తిరుపతి,
అమ్మా అమ్మా నువ్వు పదమ్మా, లోపలికి వెళ్ళామా. అమ్మా ఇంటి బిడ్డను కను. అబ్బబ్బబ్బా బావా ఎంత అదృష్టవంతుడు అయ్యా, రెడీమేడ్ చొక్కా లాగులేక రెడీమేడ్ పిల్లోడు, చింతపిక్కల వంశోద్ధారకుడు పుట్టబోతున్నాడయ్యా. ఏమి జాతకుడు అయ్యా, ఏమి జాతకుడు అయ్యా.
ఇన్నాళ్ళకి నీకు దొరికిపోయాను రా తిరుపతి. నీ
ఒరే రాముడు, ఈ రాళ్ళు రప్పలతో ఉన్న భూమి ఎట్టా సాగు చేస్తావురా? అసలు అయ్యే పనేనా?
నాయనమ్మ, చిన్నప్పుడు నువ్వు చెప్పేదానివి, ఎంత కష్టపడి శ్రమిస్తే అమృతం పుట్టిందో గుర్తుందా?
అది కాదురా బాబు.
ప్రతి కథ మనిషికో నీతిని నిజాన్ని చెప్తుంది నాయనమ్మ. పగలనక రాత్రనక శ్రమించి ఈ నేలను సాగు చేస్తే ఆ కథలో సముద్రంలోంచి అమృతం పుట్టినట్టుగానే ఈ నేలలో ధాన్యపురాసులు గుట్టలు గుట్టలుగా పండుతాయి నాయనమ్మ.
అవును మా అమ్మ, నేను ఈయన మా కష్టంతో ఈ నేలని సాగు చేస్తాం. మా ఊపిరితో ఈ పొలానికి ప్రాణం పోస్తాం. మా బ్రతుకుల్ని దీనికి అంకితం చేసి మా భవిష్యత్తును దిద్దుకుంటాం.
మా నేల తల్లి దీవించుమా దీవించుమా,
బంగారు పంటల్ని పండించుమా పండించుమా,
మా నేల తల్లి దీవించుమా దీవించుమా,
బంగారు పంటల్ని పండించుమా పండించుమా,
నీదే భారం
మాదే భాగ్యం.
ఆకాశమా కరుణించుమా, ఆకాశమా కరుణించుమా,
ఆనంద బాష్పాల తేలించుమా,
మా నేల తల్లి దీవించుమా దీవించుమా.
బంగారు పంటల్ని పండించుమా పండించుమా.
ఎండెక్కి సూర్యుడు కొండెక్కి చూసి మండించకుండా మీరెండ కాసి.
వరదల్లు రా నీకు గంగమ్మ తల్లి, వడగాలి పడనీకు ఓ వాయుదేవ.
చల్లాము సోలెడు పండాలి పుట్టి శ్రీరామ భోగాలు సీత కాటుకలు.
ఊరిలో కొలుంటి నవ్వాలి మా ధాన్యలక్ష్మి.
ఇంటిల్లి పాది బతకాలి కేరింతలాడి.
మా నేల తల్లి దీవించుమా దీవించుమా,
బంగారు పంటల్ని పండించుమా పండించుమా.
పండింది మా పైరు కన్నుల్ల విందు, వెన్నుల్లు ఈనింది వన్నెల్ల చేను.
బంగారు కొడవళ్ళు పట్టాలి పదును, రంగారు మా పంట కొయ్యంగా అదును.
కైలాసగిరి నుండి రావాలి నంది,
శివనంది నోచాలి సిరికుప్ప తొక్కి.
ఒలియో పొలిగాడు కొట్టంగా పోగాయే రాసి.
ఏడేడు బండ్ల ఇలుకేరి సౌభాగ్యరాశి. మా నేల తల్లి దీవించుమా దీవించుమా,
బంగారు పంటల్ని పండించుమా పండించుమా,
నీదే భారం
మాదే భాగ్యం.
ఆకాశమా కరుణించుమా, ఆకాశమా కరుణించుమా,
ఆనంద బాష్పాల తేలించుమా, మా నేల తల్లి దీవించుమా దీవించుమా, బంగారు పంటల్ని పండించుమా పండించుమా.